నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కేరళలోని వయనాడ్ పార్లమెంట్ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో ప్రియాంక గాంధీ రికార్డు స్థాయి మెజార్టీతో విజయం సాధించారు. గత పార్లమెంట్ ఎన్నికలప్పుడు గతంలో జరిగిన ఇటీవల ఆమె సోదరుడు రాహుల్ గాంధీ కేరళలోని వయనాడ్, ఉత్తరప్రదేశ్లోని అమేథీ నుంచి రెండుసార్లు పోటీ చేసిన ఆయన రెండింటిలోనూ విజయం సాధించింది. దీంతో అమేథీని ఉంచుకొని వయనాడ్ని ఆయన విజయం చేయడం జరిగింది. దీంతో ఆ వయనాడ్ నియోజకవర్గం నుంచి ఉప ఎన్నికల్లో ఆయన సోదరి ప్రియాంక గాంధీని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. దీంతో పార్లమెంట్ ఉప ఎన్నికలో ఈరోజు కౌంటింగ్ జరిగింది. ఉప ఎన్నికలకు సంబంధించి ఈ కౌంటింగ్లో ప్రియాంక గాంధీ తన సోదరుడు అంటే 3 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిచిండు. సో ఎవరు? మన రాహుల్ గాంధీ. ప్రియాంక గాంధీ మాత్రం ఇప్పుడు 4,03,000 మెజార్టీ అంటే తన సోదరుని రికార్డుని తానే బద్దలు కొట్టింది. మెజార్టీతో విజయం సాధించింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ప్రియాంక గాంధీ గెలుపు ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది. ఎందుకంటే ప్రియాంక గాంధీ మొదటి నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కానీ ఆమె ఎప్పుడు రాలా. అవసరమైతే పార్టీ తరఫున ప్రచారం చేసింది. కానీ ఈసారి ఉప ఎన్నికలో సోదరుడు రాజీనామా చేసిన నియోజకవర్గం నుంచి, వయనాడు నుంచి ఉప ఎన్నికలో తాను పోటీ చేసి ప్రత్యర్థుల్ని చిత్తుగా ఓడించింది. 4,03,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతోటి విజయం సాధించింది. అంటే 3 లక్షల పైచిలుకు రాహుల్ గాంధీ ఒక రికార్డు అనుకుంటే, సోదరుని రికార్డునే తాను బద్దలు కొట్టి మళ్ళీ 4 లక్షల పైచిలుకు మెజార్టీతోటి విజయం సాధించింది. ప్రస్తుతం ప్రియాంక గాంధీ విజయం కాంగ్రెస్ పార్టీలో ఒక నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలిగించిందనే చెప్పాలి.